హలో అందరికీ, welcome back to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి PalakChicken అండి. టేస్ట్ చాలా బాగుంటుంది. దీనికోసం రెండు కట్టలు పాలకూర తీసుకుని కాడలు లేకుండా కట్ చేసుకొని కడిగి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగానే కడిగి పెట్టుకున్న పాలకూర వేసుకుందాము. అలాగే పాలకూరతో పాటుగా ఒక మూడు పచ్చిమిర్చి, అలా చిన్న ముక్క అల్లం ముక్క, రెండు మూడు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని స్టవ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టుకొని పాలకూరని ఒక మూడు నాలుగు నిమిషాలు ఫ్రై చేసుకుందాము. ఎక్కువగా ఫ్రై చేయొద్దండి. ఎక్కువగా ఫ్రై చేయటం వల్ల పాలకూర అనేది కలర్ మారి టేస్ట్ మారుతుంది. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని చల్లారనిద్దాము. ఈలోపు వేరొక ప్యాన్ పెట్టుకొని స్టవ్ మీద ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి బిర్యానీ ఆకు, యాలకులు, చెక్క, లవంగాలు ఇలా వన్ బై వన్ స్పైసెస్ అన్నీ వేసుకొని ఫ్రై చేసుకుందాము ఒక నిమిషము. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక ఆనియన్, ఒక పచ్చిమిర్చి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్ పచ్చిమిర్చి కూడా వేగాలి కదా. ఈ విధంగా వేగిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. మనం ఆల్రెడీ ఇందాక అల్లం వెల్లుల్లి వేసాం కదా. ఇందులో ఒక హాఫ్ కేజీ చికెన్ వేసుకొని చక్కగా మొత్తం కలిసేలాగా కలుపుకుందాము. ఇందులోకి ఇప్పుడు పసుపు అలాగే కల్లుప్పు వేసుకుందాము. కల్లుప్పు అనేది టేస్ట్ బాగుంటుంది, అలాగే హెల్త్కి కూడా మంచిదండి. మొత్తం కలిసేలాగా కలుపుకొని స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చికెన్లో వాటర్ అన్నీ ఇనికిపోయే వరకు మూత పెట్టుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఈలోపు మనం ముందుగానే వేయించి పెట్టుకున్న పాలకూరని మిక్సీ వేసుకుందాము. ఐదు నిమిషాల తర్వాత చూసారు కదా, చికెన్లో వాటర్ అన్నీ చక్కగా ఇనికిపోయినాయి. ఈ విధంగా వాటర్ ఏమీ లేకుండా ఆయిల్లో ఫ్రై చేయటం వలన చికెన్ అనేది నీచు వాసన రాకుండా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి మనం కారము కారము అనేది మీ టేస్ట్కి తగ్గట్టు మీరు యాడ్ చేసుకోండి. ధనియాల పొడి ఒక స్పూను, అలాగే గరం మసాలా వేసుకొని చక్కగా మొత్తం కలిసేలాగా ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు జీలకర్ర పౌడర్ అండి. జీలకర్ర పౌడర్ అనేది మీ ఆప్షనల్, ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు ముందుగానే పేస్ట్ చేసి పెట్టుకున్న పాలకూర వేసుకొని చక్కగా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఈ పాలకూర అనేది చికెన్తో పాటు ఉడకాలి కదా. పాలకూర పేస్ట్ వేసేటప్పుడు నేను జీడిపప్పు వేసాను, కానీ ఆ స్లిప్ ఆ క్లిప్ అనేది మిస్ అయింది కాబట్టి మీరు జీడిపప్పు వేసుకోండి. అవి ఒక ఐదు నిమిషాలు పాలకూరతో పాటు చికెన్ని బాయిల్ చేసుకుందాం. మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల తర్వాత చూసారు కదా, ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. ఇప్పుడు ఒకసారి మనం ఉప్పు కారం అన్నీ చెక్ చేసుకోండి. నాకైతే ఉప్పు సరిపోలేదు, అందుకే ఉప్పు వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులోకి చికెన్ మసాలా కూడా ఒక స్పూన్ వేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలుపుకుందాము.
తర్వాత ఇందులోకి గ్రేవీ కోసం వాటర్ వేసుకుందాము. వాటర్ అనేది హాట్ వాటర్ అయితే టేస్ట్ బాగుంటుంది. అలాగే పీస్ అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది. వాటర్ వేసుకొని ఒక పది నిమిషాలు చికెన్ అనేది ఉడకనిద్దాము. ఈ మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉందాము. ఈ విధంగా కలుపుకోవటం వల్ల చికెన్ అనేది ఈవెన్గా కుక్ అవుతుంది. ఒక పది నిమిషాల తర్వాత చూసారు కదా, ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. మన చికెన్ కూడా ఉడికిందండి. ఇప్పుడు మనం ఇందులోకి కొత్తిమీర వేసుకుందాము. ఈ చికెన్ అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి. అలాగే మనకి పాలకూర అనేది హెల్త్కి కూడా చాలా మంచిది కదా. ఇప్పుడు కొత్తిమీర కూడా చక్కగా మిక్స్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని చికెన్ అనేది సర్వింగ్ బౌల్లోకి తీసుకుందామండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి చికెన్ అనేది రెడీ అయిందండి. పాలక్ చికెన్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాము. ఇది అన్నంలోకి, వైట్ రైస్లోకి, అలాగే దోశల్లోకి, చపాతీలోకి, బిర్యానీలోకి, ఇలా దేనిలోకైనా టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.